Welcome to S K eight news.
Nizampeta నస్కల్ రహదారి నిర్మాణం చేపట్టాలంటూ గ్రామస్తులు చేస్తున్న దీక్షకు అధికారులు స్పందించారు. గత ఇరవై సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణం సరింగా లేక ఇబ్బంది పడుతున్నామని నస్కల్, రాంపూర్, నందగోకులం, నగరం గ్రామాలకు చెందిన ప్రజలు గత మూడు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. వీరి దీక్షలకు స్పందించిన Medak R and B executive engineer Sardar Singh దీక్షా శిబిరంకు చేరుకున్నారు. సందర్భంగా దీక్ష చేస్తున్న వారితో మాట్లాడి వారి సమస్య పరిష్కరించేందుకు కృషి చేశారు. గతంలో కాంట్రాక్టు పనులు చేసిన కిషన్ రావుతో ఫోన్లో మాట్లాడిన అధికారులు ఫిబ్రవరి మొదటి వారంలో పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని దీక్ష చేస్తున్న ప్రజలకు హామీ ఇచ్చారు. గతంలో కొంతమేర పనులు జరిగాయని మిగిలిన పనుల కోసం గతంలోనే నోటీసులు జారీ చేశామని ఫిబ్రవరి మొదటి వారంలో ఖచ్చితంగా పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అనే భయంతో ఈ మండల కేంద్రానికి రావాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రోడ్డు వర్క్ స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఆ పని పూర్తి కాలేకపోయింది. ఎల్కతుర్తి నుంచి సంగారెడ్డి వరకు నూ ఆల్మోస్ట్ వంద కంటే ఎక్కువ కిలోమీటర్లు పని పూర్తి కాబోతుంది. కానీ ఈ ఐదు కిలోమీటర్ల రోడ్డు కూడా పూర్తి కాలేకపోతుంది. దీనికి పూర్తిగా నిర్లక్ష్యం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఇక్కడున్న కాంట్రాక్టర్ల సమస్య కావచ్చు. ఇది కనీసం ఈ సమస్య నుంచి మాకు పరిష్కారం తెలిపి మా రోడ్డు రోడ్డుని రోడ్డు వర్క్ను పునః ప్రారంభించి మా సమస్యను పరిష్కరిస్తారని మరీ మరీ వేడుకోవాల్సి వస్తుంది. కనీసం మీరు ఇట్లా రోడ్డు సమస్య పరిష్కరించకుంటే కనీసం ఆ రోడ్డు అన్న మూసేయండి, మా ప్రాణాలన్నా కాపాడుకుంటామని ఈ సభ మీ ఈ దీక్ష పరంగా మీకు చెప్ప చెప్పదలుచుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఈ రోడ్డు స్టార్ట్ అయి పూర్తయ్యే వరకు కూడా ఈ నిరాహార దీక్ష ఇదే ఇదే విధంగా కొనసాగుతుంది. దీన్ని విరమించేది లేదు. రోడ్డు రోడ్డు పని మొత్తం పూర్తయ్యే వరకు కూడా ఈ దీక్ష విరమించేది లేదు.
Executive engineer R and B division Medak. ఈ రోడ్డు రోడ్డుకు సంబంధించి ఇట్లా దీక్ష చేసినారని తెలిసిన తర్వాత మేము వచ్చి ఇక్కడ వీళ్ళతోటి మన వీళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేద్దామని వచ్చాను. అయితే ఈ రోడ్ టోటల్ లెంత్ వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు. అందులో ఒక ఆరు ఉన్న ఒక పది కిలోమీటర్ పది కల్వర్ట్స్ ఉన్నాయి. ఆ పది కల్వర్ట్స్ మొత్తం కంప్లీట్ చేసిండు ఏజెన్సీ కిషన్ రావు అనే కాంట్రాక్టర్ కంప్లీట్ చేసిండు. తర్వాత ఒక ఒక ఆరు కిలోమీటర్ల వరకు స్కారిఫైయింగ్ చేసి రీమెటలింగ్ చేసేది ఉంది. అది స్కా స్కారిఫైయింగ్ చేసిండు, మెటల్ చేసిండు. మెటల్ చేసిన తర్వాత కొద్దిగా అతను ఇక వర్క్ లాస్ట్ ఈ నవంబరే అతనిది డేట్ ఆఫ్ కంప్లీషన్ అయిపోయింది. ఫర్దర్ కానీ కంప్లీట్ చే పని స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేది ఉంది. మేము అతనికి నోటీసులు ఇష్యూ చేసినాము. కంప కంపల్సరీగా త్వరగా కంప్లీట్ చేసి వర్క్ను ఎండ్ చేయాలని చెప్తే అతను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఒక ఈ జనవరి అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తా సార్, స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తాను అని ఇందాకనే నేను శిబిరంలో మాట్లాడించిన, మా ఎస్సీ గారితో కూడా మాట్లాడించిన, సంబంధిత కాంట్రాక్టర్తో కూడా మాట్లాడించిన. వాళ్ళు ఇది ఎట్లా నాకు ఒక పదిహేను రోజులు టైం ఇవ్వండి సార్, నేను వర్క్ స్టార్ట్ చేస్తాను అంటున్నాడు. ఈ మిషనరీ అంటే తర్వాత లేబర్లు కూడా లేరు, కొద్దిగా లేబర్ పండగ లేబర్ పోయారు, తర్వాత మిషనరీ లేదు కాబట్టి ఇవి ఈ రెండు మూడు రోజులు అంత మొబిలైజ్ చేసుకుంటాను సార్. ఫస్ట్ వీక్ వీక్లో స్టార్ట్ చేస్తాను, వర్క్ కంప్లీట్ చేస్తాను. మా ఎస్సీ గారితో కాంట్రాక్టర్తో కూడా మాట్లాడించిన, వీళ్ళ ఇక్కడ నరేష్ గారు వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళతో మాట్లాడించాను. అయితే వాళ్ళకు ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, వాళ్ళతోటి కోరుకునేది ఏంటంటే కొద్దిగా మాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి, డెఫినెట్గా వర్క్ స్టార్ట్ చేయిస్తామని చెప్పి నేను వాళ్ళకి మాట ఇస్తున్నానని చెప్తున్నాను.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.